రమేష్. ఈరోజు మేము మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అంటే మహారా మహారాష్ట్ర రాష్ట్రంలోని కొల్హాపూర్లో ఉన్నటువంటి ఆ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ను దర్శనార్థం వచ్చినాం. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి సనాతన ధర్మాన్ని ఎక్కువ మంది తెలియజేయాలనే ఉద్దేశంతో కొన్ని దేవస్థానాలు తిరుగుతున్నాం. ఎందుకంటే శక్తిపీఠాలు ఉన్నాయని చెప్పేసి అంటే శక్తిపీఠాల యొక్క శక్తి ఏంది, శక్తి ఏ విధంగా ఏర్పడ్డది అనే విధంగా కొన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నాం. ఇక్కడ కూడా మహాలక్ష్మి అమ్మవారు ఆ ఇక్కడ ఉన్నది. ఆ పురాణం వేరే ఉన్నది, కాకపోతే శక్తిపీఠంగా అమ్మవారి యొక్క నయనాలు ఇక్కడ పడ్డాయని చెప్పేసి ఒక పురాణ గాథ ఉన్నది. దానికి సంబంధించినటువంటిది పంచగంగ అనేది ఇక్కడ ఉన్నది. ఆ పంచగంగను విప్లవ స్నానం ఆచరించినటువంటి ఆ మా అటల్ సేన అటల్ సేన జాతీయ ప్రధాన కార్యదర్శి సతీష్ రావు ఆ ఆధ్వర్యంలో మేము అందరం బయలుదేరినాం. దాని సంబంధం మా పురోహితుడు మా అయ్యగారు రాముశాస్త్రి రాముశాస్త్రి మా గురువు గారు కందుకూరి వెంకన్నాచార్య గారు అందరం కలిసి వచ్చినాం. ఆ మా మిత్రుడు అట్నే మల్లేషు కూడా ఈ అందరం కలిసి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ సూర్య భగవానుడు ఇప్పుడే ఉదరించాడు, గంగా స్నానం అయిపోయింది. ఇది ఒక ఆ దీనికి సంబంధించినటువంటి పంచగంగ అనేది ఎంత నీట్గా ఎంత పవిత్రంగా ఇది ఒక ఇట్లా ప్రవహిస్తా ఉన్నది.
ఆ బ్రిడ్జ్ ఛత్రపతి శివాజీ గారు కట్టారు.
ఇక్కడ పురాతన బ్రిడ్జి ఉంది. ఫస్ట్ వేరే వాళ్ళు అన్నారు కదా ఇది కొంచెం వేరే విధంగా ఉంటుందని చెప్పేసి అన్నారు. కానీ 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 ఇక్కడ చూసేసరికి అది ఎంతో విశాలంగా అంత బాగా ఉంది. ఇక్కడ మన ఘాటుకు సంబంధించినటువంటి ఆ పురాతన ఛత్రపతి శివాజీ మహారాజు నిర్మించినటువంటి ఒక చిన్న టెంపుల్ కూడా ఇక్కడ దర్శనం ఇస్తుంది. స్నానం చేసిన ప్రతి ఒక్కరు అక్కడ ఒక శివలింగం ఉన్నది. ముందు
బాటిల్ వేసుకుంటే.
శివలింగం ఉన్నది. ఆ ఆ శివలింగము ఆ ప్లస్ కృష్ణుడు,
నూతన వస్త్రాలు ఇగో అనేడే అయ్యారే అయ్యగారు
అమ్మవారి పీఠం ఉన్నది. ఇక్కడ భక్తులంతా స్నానాలు ఆచరిస్తా ఉన్నారు. ఇక్కడ మొత్తం ఉన్నటువంటి విజువల్స్ అంతా.
నూతన వస్త్రాలు.